సామాజిక, ఆర్థిక, విద్య, రాజకీయ పరంగా మాదిగలకు సముచిత స్థానం కల్పించడంలో అన్ని పార్టీలు విఫలమయ్యాయని, రానున్న ఎన్నికల్లో మాదిగల అభ్యున్నతికి, రాజకీయ ఎదుగుదలకు కృషి చేసిన పార్టీలకే తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని ఎంఆర్పీఎస్ జాతీయ కార్యదర్శి గిరిధర్ మాదిగ స్పష్టం చేశారు. శుక్రవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మాదిగలు ఇంకా అనేక రంగాల్లో వెనుకబడి ఉన్నారని ఆవేదన చెందారు. ఇటీవల హైదరాబాద్లో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పిస్తామని ఆమె హామీ ఇవ్వడం పట్ల హర్షం వెలిబుచ్చారు. సుప్రీంకోర్టు కూడా అతి త్వరలో మాదిగలకు అనుకూలంగా తీర్పు రానుందని ఆయన సంతోషం వెలిబుచ్చారు. రాష్ట్రంలో ఉన్న 29 రిజర్వేషన్ స్థానాలలో మాదిగలకు 15 ఎమ్మెల్యే సీట్లు, 2 ఎంపీ స్థానాలు కేటాయించాలన్నారు. మాదిగల ఎదుగుదలను రాజకీయంగా అడ్డుకుంటున్నారని ఆయన మండిపడ్డారు. రాజకీయ, విద్య, ఆర్థిక పరంగా మాదిగల సంక్షేమం కోరే పార్టీలకు భవిష్యత్తులో తమ మద్దతు ఉంటుందని ప్రకటించారు. ఈ విలేకరుల సమావేశంలో ఎంఆర్పీ నాయకులు సుబ్బయ్య, మురళి, ప్రశాంతి, వరదరాజులు, వెంకటముని, వినోద్ కుమార్ పాల్గొన్నారు.
శాసనసభ స్థానాల్లో కావచ్చు, ఎంపీ స్థానాల్లో కావచ్చు, మాకున్నటువంటి రాష్ట్రంలో 29 నియోజకవర్గాల్లో రిజర్వ్ స్థానాలు ఉంటే మాకు ఖచ్చితంగా 15 స్థానాలు కల్పించాలి. అదేవిధంగా ఎంపీ స్థానాలు 4 రిజర్వ్ స్థానాలు ఉంటే దాంట్లో 2 స్థానాలు మాకు కల్పించాలనే డిమాండ్తో మేము కూడా గత 6 నెలలుగా పోరాటాలు చేస్తున్నాం.